హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో స్నాక్స్ పిల్లల స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినడానికి ఆలూతో అయితే స్నాక్స్ చేశానండి. ఇవి నేను ఒకటే రకం చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ ఒక పిండితోటే మూడు రకాలు అయితే చేశానండి. అసలు ఫస్ట్ ఆలు బుల్లెట్స్ ఇవి చేద్దామని స్టార్ట్ చేసి ఒకటే పిండితో మనం ఏ టైప్లోనైనా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మూడు రకాలు అయితే చేశాను. ఈజీగా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి మనకైనా వర్షం పడేటప్పుడు చక్కగా ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు చేసుకోవడానికి అయితే బాగుంటాయండి ఇవి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మీరు అలా క్లిక్ చేస్తే కింద ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని నొక్కితే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్ అనేది అయితే మీకు వెంటనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఇప్పుడు ఇవి ఎలా చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఒకటే పిండితో మూడు రకాల స్నాక్స్ అయితే చేశాను ఫ్రెండ్స్. దీనికోసం నేను మీడియం సైజ్ ఆలు మూడు అయితే తీసుకున్నానండి. మెత్తగా అయితే ఉడకబెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు ఆలు అయితే ఉడికిపోయాయండి మెత్తగా. ఇప్పుడు ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఓకే అండి, మనకి ఆలు అయితే చల్లారిపోయింది చూడండి, మెత్తగా అయితే నలిగిపోయింది, ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా మనం మొత్తం మెత్తగా అయ్యేలాగా కంప్లీట్గా మెత్తగా నలిగిపోయేలాగా అయితే స్మాష్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ కొంచెం స్మాష్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, దానికి సరిపోకపోతే మళ్ళీ తర్వాత అయితే కలుపుకుందామండి. కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపడా కారం, అయితే చక్కగా ముద్దగా అయ్యేలాగా అయితే కలుపుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మనం పిండి కలుపుకోవడం అయితే రెడీ అయిపోయిందండి. మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు పిండి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం చేతికి ఆయిల్ రాసుకుంటూ వీటిని కొద్దిగా పిండి ఇలా తీసుకొని ఇట్లా సన్నగా బుల్లెట్స్ లాగా చేసుకోవాలండి.
కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్, కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మరీ ఎక్కువ మందం కాకుండా, మందం అంటే మళ్ళీ లోపల ఉడకవు. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్కి బాక్సుల్లో, స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్సుల్లో కూడా స్నాక్స్ పెట్టడానికి అయితే మాత్రం ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక రెండు రెండు రోజులు మూడు రోజుల వరకు అయితే నిల్వ కూడా ఉంటాయండి. ఆలు వేసాం కదా పచ్చిది, అంటే ఉడకబెట్టి, కాబట్టి ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండవు. ఒక మూడు రోజులు నాలుగు రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి. మొత్తం ఇట్లా చేసేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ పెట్టుకొని, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బుల్లెట్స్ అన్నీ అయితే రెడీ అయిపోయాయండి. నేను ఇప్పుడు మూడు రకాలుగా అయితే చేశాను ఒక పిండితోనే. ఎందుకంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు కదా, అందుకని అయితే నేను మూడు టైప్స్లో అయితే చేశానండి. ఇవి బోండా టైప్లో బాల్స్, ఇవి డోనట్స్ టైపు, ఇవి వచ్చేసి బుల్లెట్స్ అండి. ఇవి మూడు కలిపి ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత వీటిని మనం వన్ బై వన్ అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ వచ్చింది. ఇప్పుడు నేను స్టవ్ అయితే తగ్గిస్తున్నానండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టాను. ఫస్ట్ మనం ఇవి వేసుకుందాం. అవి కొంచెం హీట్ వచ్చిన తర్వాత వాటంతట అవే పైకి వస్తాయండి. అవి పైకి వచ్చే వరకు మనం ఏమీ వాటిని కదిలిచ్చే పని లేదు. ఓకే ఫ్రెండ్స్, అవి వాటి వరకు అయితే అయిపోయాయి. అవి ఒక పక్క కలర్ వచ్చిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ అవి ఒక పక్క వేగిన తర్వాత వాటి అంతటా అవే అయితే పైకి వస్తాయండి. అప్పుడు మనం వాటిని తిప్పుకుందాం. ఇవి చూసారా ఫ్రెండ్స్, ఒక పక్క వేగిన తర్వాత వాటంతట అవే పైకి వస్తున్నాయి. మనం కొంచెం అట్లా ఆయిల్ పైన పడేలాగా అప్లై చేసుకుంటా అట్లా ఉంచడమేనండి, మనం వాటిని కదిలిచ్చే పని ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్, మనకి ఇవైతే కలర్ వచ్చేసాయండి, వేగిపోయాయి ఎర్రగా. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అటు కదుపుకుంటే ఇంకా పడతాయి ఆ రెండు కూడా చూద్దాం. ఓకే, ఐదు నిమిషాలు అయితే వేపుకుందామండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుందాం. ఇప్పుడు ఒక పక్క అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్, రెండో పక్కకు తిప్పుకుందామండి. దీనికి కార్న్ఫ్లోర్ అయినా కలుపుకోవచ్చు, బియ్యపిండి అయినా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. బియ్యపిండితోనైనా చేసుకోవచ్చు. కరకరలాడటానికి కార్న్ఫ్లోర్ అయినా పర్లేదు, బియ్యపిండి అయినా పర్లేదండి. మనకి ఏది అవైలబుల్గా ఉంటుందో అంత చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా కలర్ వచ్చేసాయి ఫ్రెండ్స్, చూడండి మంచి కలర్ వచ్చేసాయి కదా. వీటిని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు బుల్లెట్స్ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని కూడా వన్ బై వన్ వేసుకుందామండి.
పిల్లలకు ఇంట్లో స్కూల్ నుంచి వచ్చే టైంకి స్నాక్స్ ఏమీ లేవు అనుకున్న టైంలో ఇట్లా ఈజీగా అయితే ఒక రెండు ఆలుగడ్డలు ఇంట్లో ఉన్నా సరే రెండు ఆలుగడ్డలకి వంద గ్రాములు అయితే కార్న్ఫ్లోర్ పడుతుందండి. కార్న్ఫ్లోర్ అయినా మైదా సారీ బియ్య పిండి అయినా అప్పటికప్పుడు చక్కగా ఉడకబెట్టేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం స్టాక్ ఉండవు ఫ్రెండ్స్. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, అసలు ఆయిల్ అనేది అంటుకోవట్లేదు. ఓకే అండి, మనకి ఇవి కూడా కలర్ వచ్చేసినట్టే వచ్చేసాయండి, వేగిపోయినట్టే. ఇంక వీటిని కూడా తీసేసుకుందాం. స్టవ్ బంద్ చేస్తున్నానండి. స్టవ్ బంద్ చేసా ఫ్రెండ్స్. ఇంకా వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఓకే అండి, ఫైనల్గా మన ఆలూ బుల్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో చూశారు కదా. ఇప్పుడు వీటిని టేస్ట్ అయితే చేద్దామండి. టమాటా సాస్తో కరకరలాడుతూ చక్కగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకుని పిల్లలకు పెట్టి మీరు తిని ఎంజాయ్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఇందులో ఏమీ ఎక్కువ కలిపింది లేదు, ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే నా వీడియోను లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.